నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి. ప్రియ సఖులు, ఇప్పుడు మనం శ్రీమతి మాదిరెడ్డి సులోచన గారు రచించిన హక్కు అనే ఓ చక్కటి కథను విందామండి. ఈ కథ పంతొమ్మిది వందల ఎనభై ఒకటో సంవత్సరంలో యువ దీపావళి ప్రత్యేక సంచికలో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. అన్నయ్య, మీరు కూడానా? దేవయాని ఆశ్చర్యంగా చూసింది. ఆ ఆవేదనలో యూట్యూబ్ బ్రూటస్ అంటూ ఆశ్చర్యంగా చూసిన అలనాటి రోమన్ చక్రవర్తి జూలియస్ సీజర్ బాధ కనిపించింది. అవునమ్మా, నీకు హక్కు లేని విషయాలలో తలదూర్చడం అనవసరం అన్నాడు రాము. అది కాదన్నయ్య అంటూ ఏదో చెప్పబోయింది. చూడు, నాకు వివరాలు వివరణలు వినటం ఇష్టం లేదు అన్నాడు. అంతవరకు అక్కడ పేపర్ మొహానికి అడ్డం పెట్టుకుని కూర్చున్న దేవయాని భర్త పరశురాం విసురుగా లేచాడు. అయిందా, ఇంకా ఏమైనా మిగిలిందా అవమానం అన్నాడు కోపంగా. దేవయాని వాళ్ల ముందు కళ్ళనీళ్లు బయటపడరాదని శత విధాలుగా ప్రయత్నించింది. కానీ ఆమెకు దక్షయజ్ఞంలో పార్వతి గుర్తుకొచ్చింది. ఆడపిల్లలు పుట్టిన ప్రతివారికి సతీదేవి ఆనవాయితీగా తప్పదేమో. దేవయాని మెల్లిగా లేచి బయటకు వస్తూ ఉంటే వదినగారు చిన్నగా నవ్వింది. ఈ అనుకోవటాలు అనునయింపులు ఎప్పటికీ ఉండేవేలే, కాఫీ తీసుకుని వెళ్ళండి అంది. ఆమె స్థితి చూస్తే పిర్రగిల్లి జోలపాడినట్టుంది. ఇప్పుడు కడుపులో అరంగుళం కూడా స్థానం లేదు, మళ్ళీ వస్తాం వదినా అని వచ్చి పరశురాం స్కూటర్ వెనకెక్కేసింది దేవయాని. పరశురాం కూడా తన కోపమంతా స్కూటర్ పైన చూపించాడు. ఇద్దరూ ఇల్లు చేరారు. ఎన్నడూ లేనిది పరశురాం సార్థక నామధేయుడు అనిపించాడు. దేవయాని రెక్కపట్టి పడగదిలోకి ఈడ్చేశాడు. మనిషి అన్నాక సిగ్గు లజ్జ ఉండాలి. పుట్టింటి వారంటే పడి చస్తుంది. మా నాన్న ఒంటరివాడు, మా నాన్న కష్టజీవి అంటూ పట్టుకు తిరిగింది. ఏం కోడళ్ళు చేయకూడదా? మా అమ్మా నాన్నలకు మనం చేస్తున్నాము, మా అప్ప చెల్లెళ్ళు వచ్చి వెళ్ళిపోతున్నారు. స్టూపిడ్. సేవ చేయటమే హక్కు అన్నట్లు అరవచాకరీ చేసింది. నీకు అసలు ఉద్యోగం చేసి సంపాదిస్తున్నానని గర్వం అని ఆవేశంగా బయటికి వెళ్ళిపోయాడు. దేవయానికి ఏడుపు కూడా రాలేదు. అందరూ అవమానించినప్పుడు పరశురాం అనునయింపు మాటలకు కరిగి కన్నీరు ఒలికించేది. మరి ఈరోజు ఎవరి ముందు ఒలికిస్తుంది? శ్రీపతిరావుకు ముగ్గురు కొడుకుల తర్వాత పుట్టింది దేవయాని. ఆయనకు ఆయన భార్యకు ఆడపిల్లలు అంటే అంతా దోచుకుపోయేవారని, మగపిల్లలంటే వంశాన్ని ఉద్ధరించేవారని ఒక అభిప్రాయం. ముగ్గురు మగబిడ్డల తర్వాత పుట్టిన దేవయానికి మరో ఇంట్లో అయితే అపురూపంగా జరిగేది. ఈ ఇంట్లో మాత్రం ఆమెను ఒక భారంగా భావించారు.
లక్ష్మి, మనకు ఈ అమ్మాయి అబ్బాయి అయితే శ్మశానానికి మోయటానికి మరొక మనిషి అవసరం ఉండేదే కాదు అంటూ ఉండేవాడు. దేవయాని పెరుగుతున్న కొద్దీ కొన్ని విషయాలు అర్థం చేసుకుంది. జన్మనిచ్చిన తల్లిదండ్రులు ఇంత వ్యత్యాసం చూపటమా? హరికృష్ణ, మురళీకృష్ణ, రామకృష్ణ ఏదడిగినా నిమిషాల మీద వచ్చేవి. దేవయాని ఏదైనా అడిగితే తండ్రి ఖర్చుల లిస్టు, తల్లి మగబిడ్డలతో వంతేమిటే నీకు అని చదివేది. మళ్ళీ ఏనాడు తన కోరికను బయట పెట్టలేదు దేవయాని. పదో తరగతి ఫస్ట్ క్లాసులో పాస్ అయింది. ట్యూషన్లు పెట్టి రాత్రింబవళ్ళు కష్టపడి చదివించిన అన్నలు higher second class second class తెచ్చుకున్నారు. తను ఫస్ట్ క్లాస్ తెచ్చుకుంటే ఎంత అభినందిస్తారో అనుకుంది. పని పాటలేం లేక ఆడపిల్లలు ఫస్ట్ క్లాసులే తెచ్చుకుంటారు, ఇంకా చదివించడం అనవసరం, సత్యవతి కొడుకు చేసుకుంటానంటుంది, ఆ కుర్రాడికి కట్నం వద్దనే పిచ్చుంది అని మాట్లాడుకుంటున్న తల్లిదండ్రుల్ని చూసి దేవయాని ఒక్కసారి నిలబడిపోయింది. సత్యవతమ్మ శ్రీపతిరావుకు చిన్నమ్మ కూతురు. అతనికి ఆమంటే ఇష్టం. ఆమె కొడుకే పరశురాం. ఎల్ఎంఈ చేసి భారత్ హెవీ ఎలక్ట్రికల్స్లో ఉద్యోగం చేస్తున్నాడు. అతని ఆశయాలను అందరూ పిచ్చి అంటారు. కానీ కట్నం లేకుండా దేవయాని వివాహం అతనితో జరిగిపోయింది. అతనిలోని పిచ్చే దేవయానిని ఎంఏ వరకు చదివించింది. ఆమె జూనియర్ లెక్చరర్గా ఉద్యోగం చేస్తోంది. ఇద్దరు పిల్లలు. తను ఏ వ్యత్యాసానికి భయపడి బాధపడిందో అది తన బిడ్డల మధ్య తలెత్తరాదని జాగ్రత్త పడింది. అన్నలైన హరి, మురళి, రాము ముగ్గురు దూరంగా ఉన్నారు. హరి ఢిల్లీలో, మురళి ఇరాన్లో, రాము అమెరికాలో ఉండిపోయారు. దేవయాని పెళ్లి కాగానే తల్లి లక్ష్మీదేవి చనిపోయింది. భార్యను కోల్పోయిన తండ్రి అంటే విపరీతమైన అభిమానం దేవయానికి. అతనికి మాత్రం కొడుకుల్ని పొగడటం, వారి గొప్పలు చెప్పటం పూర్తిగా సంతృప్తినిస్తాయి. నీ గురించి రవ్వంతైన అభిమానం లేని మనిషికి సేవ చేస్తావెందుకు అంటాడు పరశురాం. అభిమానానికి రూపం లేదు, అది కొలవలేం అని అతని మాటలు తీసేసేది. వెళ్ళి అతనికి ఏ అవసరం వచ్చినా తానే ఆదుకునేది. ఓ రోజు వెళ్ళేసరికి శ్రీపతిరావు కోపంగా ఉన్నాడు. చూడమ్మా, ఈ నలభై గజాల స్థలం ఆ పక్క వారిదిట, పాత ఆస్తులు కొనటం అంత బుద్ధి తక్కువ లేదు అన్నాడు. అక్కడ మనం గదులు వేశాం కదా నాన్న అంది దేవయాని. అదేనమ్మా, ఆ మాట అంటే ఆ స్థలానికి ధర కట్టారు, గజానికి వంద రూపాయలట, నేనెక్కడ తాను అన్నాడు బాధగా. తండ్రి మాటలకి ఏం చేయాలో తోచలేదు. నాలుగు వేల రూపాయలు. సాయంత్రం కాలేజీకి ఫోన్ వచ్చింది. ఫ్యామిలీ డాక్టర్ చేశాడు. దేవి, ఈ బాదరబంది ఏది వద్దంటే వినరేం? ఆ పెద్ద మనిషికి పిచ్చి పెరిగింది, పోతే పోనీయండి, మీ ఆరోగ్యం కంటే ఎక్కువ అన్నా వినడు అన్నాడు కోపంగా. ఏం చేయమంటారు డాక్టర్ గారు అంది. ఏదో ఒకటి చెయ్యి, మీ అన్నల దగ్గర నుండి డబ్బు వస్తుందని నమ్మకంగా చెప్పు. మీరు నలుగురు సెటిల్ అయ్యారు, హాయిగా ఉండకూడదు. ఫ్యామిలీ డాక్టర్ విసుక్కుని ఫోన్ పెట్టేశాడు. కాలేజీ నుండి సరాసరి తండ్రి దగ్గరకు వెళ్ళింది. పక్కింటి వారు వచ్చి కూర్చున్నారు.
చూడండి రావు గారు, మీ అబ్బాయిలు రావాలంటే నెలలు పడుతుంది, డబ్బు ఇవ్వండి, లేకపోతే. వారి మాటలు పూర్తి కాకముందే దేవయాని కల్పించుకుంది. అంతంత మాటలు ఎందుకులేండి, ఇదిగో చెక్కు. నాలుగు వేలకు చెక్కు రాసిచ్చింది. వాళ్ళు రసీదు రాసిచ్చి వెళ్ళిపోయారు. మీ పరువు కంటే ఆ డబ్బు ముఖ్యం కాదు నాన్న. వజ్రాల దిద్దులు కొనాలని చీటీ కట్టాను, ఆ చీటీ డబ్బే. ఆరు నెలలు ఆలస్యంగా కొంటానేం పర్వాలేదు అంది ఓదార్పుగా. మర్నాడు తండ్రి స్థితి బాగుందని డాక్టర్ చెప్పినప్పుడు ఆమె చాలా సంతోషించింది. తను ఒక ఉపయోగకరమైన పని చేసింది, అన్నలు తప్పక అభినందిస్తారనుకుంది. హరి ఈ విషయం విని తండ్రిని నాలుగు దులిపాడు. పక్కింటి వాడే మగాడా నాన్న, ఇంకొక పదేళ్లైనా హాయిగా కోర్టుల చుట్టూ తిరిగేవాళ్ళం అన్నాడు. అతడు ఆ తర్వాత డబ్బు విషయం ఎత్తనే లేదు. అతను వెళ్ళిపోయాక తండ్రి విసుక్కున్నాడు. కోర్టులకు వెళ్ళటం అంటే సినిమా అనుకుంటున్నాడు. మురళితో ఇప్పించేస్తాను, తొందరపడ్డావేమో. అదేం మాట నాన్న, మీకు రోజు తలనొప్పి ఉండేది కదా ఇవ్వకపోతే అంది. రెండు నెలలకు ఇరాన్ నుండి మురళి వచ్చాడు. ఓ రోజు తండ్రి విషయం చెప్పాడు కొడుక్కి. నాన్న, ఇంటికి ఖర్చు పెట్టావు, ఆ వచ్చే అద్దెతో అప్పు తీర్చండి, నాకు అనవసరపు విషయాలు చెప్పొద్దు అని లేచి వెళ్ళిపోయాడు. గొప్ప కోసం కాకపోతే ఆమెనెవరేమన్నారట? మురళి భార్య కోమలనటం దేవయాని చెవుల్లో పడింది. మనుషులకు తార్కిక జ్ఞానం నశించిందా ఏమో. అలా మరో ఆరు నెలలు గడిచాయి. శ్రీపతిరావుకు రెండుసార్లు జబ్బు చేసింది. రెండుసార్లు నెల రోజులు సెలవులు పెట్టి తండ్రి దగ్గర ఉండిపోయింది దేవయాని. ఆయనకు తృప్తి లేదు. కొడుకులుంటే ఇంకా పెద్ద డాక్టర్లకు చూపించేవారని అనుక్షణం అనుకుంటూ ఉంటాడు. అది విన్నప్పుడల్లా పరశురాం దేవయాని వంక కొరకొరా చూస్తాడు. అతడు వద్దని వారించలేడు. కొందరు తమ వాళ్లను రానిచ్చి సేవ చేసి అత్తగారి వైపు బంధువులను వద్దంటారు. దేవయాని ఈరోజు తండ్రికి సపోర్ట్ చేసినట్టే మామగారికి చేస్తుంది. అందుకే భార్యను పరశురాం ఏమీ అనలేకపోతున్నాడు. తండ్రిని చూడాలని రాము వచ్చాడు. అతడికి నాలుగు వేలు గొప్ప కాదు, కానీ అది వదులుకునే గొప్ప హృదయం ఉండాలి. అతను దేవయాని ఇంటికి భోజనానికి వచ్చాడు. వెళ్తూ తాను తెచ్చిన వాచి ఆమెకిచ్చాడు. చూడుదేవి, నువ్వు నాలుగు వేలు ఇచ్చావని నాన్న చెప్పాడు, కానీ I don't appreciate, case కొట్లాడాల్సింది అన్నాడు. ఆ ఓపిక నాన్నకెక్కడిదన్నయ్యా, నాన్న పరిస్థితి డాక్టర్ని అడుగు అంది. Let's go, ఒకసారి ఇస్తే నాన్న చేసే అవకతవక ఖర్చులకు నువ్వు ఇస్తావు, నేనివ్వను చెప్పాడు. That's all right అన్నయ్య అంది. అతను వెళ్ళిపోయాడు. శ్రీపతిరావు ఓసారి బాధపడ్డాడు. పోన్లే నాన్న, నేను నీ కూతుర్నేగా, ఇప్పుడేమైంది, నీ ఆరోగ్యానికన్నా నీ అనుభూతి ముఖ్యం కాదు అంది. ఆ తర్వాత ఆ విషయమే మర్చిపోయింది. అప్పుడప్పుడు పరశురాం హేళన చేసేవాడు. ఏమిటో వెర్రి అభిమానం, మా పెద్దవాడు నాకిష్టమని ఎవరొచ్చినా కలకత్తా స్వీట్స్ పంపుతాడు అని చెప్పుకుంటాడు శ్రీపతిరావు. ఇదిగో ఈ నెయిల్ కట్టర్ మా రాము పంపాడు, నాకెందుకురా అంటే ఈ స్వీట్లు ఇచ్చిపోయాడు అంటాడు.
మా మురళి పైకి చూస్తే ఎంతో పొదుపరిలా కనిపిస్తాడు, పిచ్చి సన్యాసి. ఉన్నన్ని రోజులు రోజుకు పది రూపాయలు పెట్టి పళ్ళు కొంటాడు అని తండ్రి అరిగిపోయిన రికార్డుల అందరి దగ్గర చెప్పేవాడు. మర్చిపోయి కూడా మా అమ్మాయి అన్నమాట మీ నాన్న నోట రాదు, అలాంటి నాన్నను పట్టుకుని పాకులాడతావేం అంటాడు పరశురాం. ఆయన కావాలని అలా చేయటం లేదు, ఎవరి ఆనందం వారిది. మీ అమ్మ మీ చిన్న తమ్ముడి గుణగణాలే రామాయణ కీర్తనలా పాడుతుంది కదా అంటుంది. అబ్బబ్బా చాలే అనేవాడు పరశురాం. వాదన కోసం భర్తను అలా అన్నా దేవయాని మనసు పీకుతూ ఉండేది. అది మనిషికుండే బలహీనత. వీటన్నిటికీ అతీతంగా ఎదిగిపోవాలని ఆమె తపన పడేది. అదే సమయాన ఒక డాక్టర్ గారు వ్యంధ్య చికిత్స చేస్తానని కేరళ నుండి దిగాడు. అతను దేవయాని కొలీగ్ అన్న. దేవి, మీ ఇల్లు పెద్ద హాలుతో ఉంది, అక్కడైతే ఓ పది రోజులు అన్నీ హాయిగా ఉండొచ్చు అని అడిగిందామె. మా ఇల్లా? అంత చిన్న వరండాలో పేషెంట్లే పట్టరు అంది దేవయాని. మీ ఇల్లు అంటే మీ నాన్నగారిదోయ్ అంది. ఆయన ఒక్కరే కదా అడుగుతాను అంది దేవయాని. మళ్ళీ ఆమె ఇంకోసారి రెట్టించడంతో తండ్రి దగ్గరకు వచ్చింది. నాన్న, నా స్నేహితురాలు కన్నమ్మ పోతన్నని ఉంది. వాళ్ళన్న పిల్లలు కాని వారికి మందులు ఇస్తుంటాడు. వారానికి ఐదు రోజులు బయట బస చేస్తారు. ఈసారి హైదరాబాద్ వచ్చారు. మన ఇల్లైతే కాస్త హాలు పెద్దదిగా ఉంటుందని చెప్పబోయింది. దాందే ఉందమ్మా, అలాగే కానీ ఇల్లంతా నేను పడి దొర్లుతానా అన్నాడు తండ్రి నవ్వుతూ. విషయం కన్నమ్మతో చెప్పింది దేవయాని. కన్నమ్మ పోతన్ చాలా సంతోషించింది. అంతవరకు అలా ఊరూరా తిరిగే డాక్టర్లు అంటే వారు ఒక్కరే వస్తారు అనుకుంది దేవయాని. డాక్టర్ తన మంది మార్బలం పది పన్నెండు మందితో వచ్చాడు. వెంట సామాన్లు కూడా వేసుకొచ్చారు. గర్భకోశ దోషాలకు చిన్న చిన్న ఆపరేషన్లు అవి చేస్తారట. అనుకోకుండా ఢిల్లీ నుండి హరికృష్ణ వచ్చాడు. తండ్రిని నానా మాటలు అన్నాడు. ఇది ఇల్లా ధర్మసత్రమా అన్నాడు. ఓహో, పెరిగిన కొడుకులంటే గౌరవం లేదా అంటూ. శ్రీపతిరావుకు మురళి దగ్గరున్న చనువు హరి దగ్గర లేదు. అబ్బే నాకేం తెలియదురా, అంతా అమ్మాయే చూసుకుంది, నన్ను అడగలేదు అన్నాడు శ్రీపతిరావు. హరికృష్ణ వచ్చి దేవయానిని నిలదీస్తే అదేమిటని ఆశ్చర్యపోయింది. ఛా, నాన్న అంగీకరిస్తేనే డాక్టర్ను ఉంచానన్నయ్యా అంది. ఇప్పుడు నాకిష్టం లేదు, వెంటనే ఖాళీ చేయించు, ఇదేమన్నా బజారు కొంప అన్నాడు. దేవయాని సాయంత్రం వెళ్ళి శ్రీపతిరావుని అడిగింది. అదేమిటి నాన్న అన్నయ్యతో అలా చెప్పావు, నేను నిన్ను అడిగే కదా చేశాను అంది. అడిగావు కానీ వాడు నిలదీస్తే నా కాళ్ళు చేతులు వణికాయి తల్లి, నాకు చావెందుకు రాదు. తండ్రి అసహాయ స్థితిలో అనే మాట అది. దేవయానికి ఏం పాలుపోలేదు. నాన్న వాళ్ళని వెళ్ళమంటే సభ్యతగా ఉంటుందా? ఆరు రోజులు గడిచాయి, మరొక్క నాలుగు రోజులు ఓపిక పడితే వాళ్లే వెళ్ళిపోతారు అంది బతిమలాడుతున్నట్టు. ఒట్టి మలయాళ మేళమే తల్లి అంటే నీ కోపం వస్తుంది, వాళ్ళ గోల రోగుల సందడి చూస్తూ ఉంటే చిచ్చి అన్నాడు. పిల్లలు కలగకపోతే వస్తున్నారు నాన్న, వాళ్ళేం రోగులు కాదు, అంటువ్యాధులు కావు దేవయాని నచ్చ చెప్పింది.
ఆమెకు తనపై తనకే కోపం వచ్చింది. వెళ్ళి కన్నమ్మతో ఖచ్చితంగా చెప్పింది. ప్రజల కోరిక మీద రెండు రోజులు ఎక్కువ ఉంటారు, ఉన్న పాటను పొమ్మంటే ఎలా అంది కన్నమ్మ. కన్నమ్మ, నాకు తెలుసు, కానీ నేను ఊహించింది మీ అన్నగారు ఒక్కరే ఉంటారని, మంది బార్బలంతా వస్తారని నేను ఊహించలేదు అంది. అదే ఆ విషయం నాకు అనుభవం లేదు దేవయాని చెప్పింది కన్నమ్మ. దేవయాని ఆ వారం రోజులు నరకయాతన అనుభవించింది. డాక్టర్ గారిని ఖాళీ చేయమను అని తండ్రి ఫోన్ ప్రతిరోజు. మీ నాన్న నానా మాటలు అంటున్నారు, పెద్దవారిని సహించి ఊరుకుంటున్నాము అని డాక్టర్ గారు వాళ్ళ ఫోను. తిని కూర్చుని ఏం తద్దినం తెచ్చిపెట్టుకున్నానురా బాబు అనుకుని దేవయాని బాధపడని క్షణం లేదు. డాక్టర్ గారు ఖాళీ చేశారన్న వార్త వచ్చింది. దేవయాని వెళ్ళింది. గోడలకు నీళ్లు కొట్టారు, గచ్చూడిపోయింది. అబ్బబ్బా, జనం పెరడంతా పాడు చేశారు అంటూ శ్రీపతిరావు చెప్పాడు. వీలైనంత వరకు బాగు చేయించింది. మర్నాడు కాలేజీకి వెళ్తే గంపెడు చేపలు తిన్న గండు పిల్లల ముఖం పెట్టింది కన్నమ్మ పోతన్. మనుషుల్ని చూసి మోసపోతాం, మాట్లాడుతూ ఉంటే తీయగా ఉంటాయి. చదువుకున్నా కొందరికి సంస్కారం ఉండదు. సహకరిస్తే ఒకరింట్లో ఉండి డబ్బు సంపాదించామని అద్దె ఇచ్చేవాళ్ళం. మాటలు పడి కూడా అద్దె ఎందుకు ఇవ్వాలి అంది. దేవయాని తలపై నుండి పెద్ద భారం దిగినట్లు నిట్టూర్చింది. మళ్ళీ ఇలాంటి వాటిల్లో ఇరుక్కోకూడదని లెంపలు గట్టిగా వాయించుకుంది. ఆ రోజు సాయంత్రం తండ్రికి పళ్ళు తీసుకుని వెళ్ళింది. అందరూ నన్నేమడుగుతున్నారో విన్నావుటే అమ్మాయి, ఈ డాక్టరు రోజుకు రెండు వందలు అద్దెచ్చాడంటున్నారు అన్నాడు తండ్రి. ఎవరికిచ్చారట నాన్న? తీక్షణంగా చూసింది. ఆ క్షణంలో ముఖం దాచుకోవటానికి ఎక్కడా స్థలం కనిపించలేదనిపించింది. తన కన్న తండ్రి డబ్బంటే తనెంత దూరంగా ఉంటుందో, లెక్కలంటే ఎంత ఖచ్చితంగా ఉంటుందో తెలిసిన తండ్రి ఆ మాట అనగలిగాడంటే ఆ అద్దె తను తీసుకున్నట్టే అనుమానించాడేమో. దేవయానికి ప్రపంచంలో ఎవరూ తన వారు కారనిపించింది. ఈ విషయం భర్తతో చెప్తే ఇంకా ఏమైనా ఉందా? మూడు నెలలు తిరగకుండానే శ్రీపతిరావు కొడుకుల్ని పిలిచి ఉన్న కొద్దిపాటి ఆస్తి పంచిచ్చాడు. నీకు కట్న కానుకలు ఇచ్చారా? ఏమైనా ఇచ్చారా? మీ అమ్మ నగలన్నా ఇవ్వరా నీకు అని ఆడపడుచు అత్తగారు గుర్తు చేశారు దేవయానికి. అభిమానం కరువయ్యాక డబ్బు నగలు ఎందుకు అనుకుంది దేవయాని విరక్తిగా. అన్నలు వదినలు వచ్చారని వాళ్ళను పలకరించాలని వెళ్ళి పలకరించి తన ఇంటికి ఆహ్వానించింది. ముగ్గురు ఏకమై నిలదీశారు. ఇల్లు ఆసుపత్రికి ఇవ్వటానికి నీకేం హక్కుంది అన్నారు. అన్నయ్య అంది ఆవేదనగా. వాళ్ళలా నోరు జారాలంటే తను జారగలదు. నాన్నను ఒంటరిగా వదిలిపోతే చూసే హక్కున్నట్లే, నాన్న కష్టాల్లో ఆదుకునే హక్కున్నట్లే ఈ హక్కు ఉంది అని అనగలదు. కానీ అసలైన వ్యక్తే పక్షపాతం వహించాడు. వాళ్ళు ఈ విషయాలను రెట్టించినప్పుడు తండ్రి కలగ చేసుకుంటే బాగుండేది.
ఏరా ఇల్లు బావురుమంటూ ఉంటే నాలుగు రోజులు ఇచ్చిందేమో, మీలా అది పుట్టలేదా అంటే వాళ్ళ దగ్గర జవాబు లేదు. వాళ్ళు అలా అడగటానికి ఆస్కారం ఇచ్చింది కూడా తండ్రే. తల్లిదండ్రులు చిన్నచూపు చూసిన పిల్లలు సమాజంలోనూ బంధువుల్లోనూ చిన్నచూపు చూడబడతారు. ఆ నిజం తనకు బాగా తెలుసు. దేవయానికి దుఃఖం తన్నుకొస్తోంది. తన కన్నీటికి కరిగే వారెవరూ లేరు. తన అన్నల సంగతి బాగా తెలుసు. తమకు చీమ కుట్టినా అది బాధే, ఇతరులకు తేలు కుట్టినా పరిహాసమే. చాలేవమ్మా ఏడ్చావు గాని ఇంకా అంటారు. ఏ చిన్న విషయానికి వాళ్ళల్లో వాళ్ళకు తగాదా వస్తే గంటల తరబడి చెప్తారు, కొంపలు అంటుకుపోయినట్టు బాధపడతారు. ఇక చాలైంది లేవయ్యా అనాలనిపిస్తుంది. కానీ తానొక బాధ్యత కలిగిన అధ్యాపకురాలు, అంత స్వార్థానికి దిగజారలేదు. నిజమే, వారు అడిగింది నిజమే, టిట్ ఫర్ టాట్ అని ఉండాలి. ద్వేషించేవారిని, హేళన చేసేవారిని, నిర్లక్ష్యం చేసేవారిని ప్రేమించడం తనదే బుద్ధి తక్కువ. తన హక్కు కోసం తను పోరాడకపోవటం తెలివి మాలిన పని. చాలాసేపు అలాగే కూర్చుంది దేవయాని. ఈ చిన్న సంఘటన తనకు మనస్తాపం కలిగిస్తే కలిగించింది, కానీ హక్కు అనే ఆధిక్యత చూపుకుని తండ్రి బాధ్యత నుండి విముక్తురాల్ని చేశారు. భగవాన్, నాకు పూజ చేసే అలవాటు లేదు. నువ్వంటూ ఉంటే అనుబంధాల నుండి ప్రేమ నుండి కూడా నన్ను విముక్తురాల్ని చేయి తండ్రి అంటూ నమస్కరించుకుంది. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.